హాయ్ హలో, నేను మీ ఆకృతి సరోజాని. Welcome to our channel. ఇవాళ నేను ఎక్కడున్నాను ఏంటి అని చూసేస్తున్నారా? ఇంకెక్కడండి, మన తెనాలి రోడ్లోనే ఉన్న బాలాజీ హ్యాండ్లూమ్ పక్క స్ట్రీట్లో ఉంటుందండి మన తమ్మిశెట్టి వైష్ణవి హ్యాండ్లూమ్స్ అన్నమాట. అసలు ఈ వైష్ణవి హ్యాండ్లూమ్స్లో అసలు ఏమేమి ఉంటాయి ఏంటి, అసలు ఏ టైప్ ఆఫ్ శారీస్ దొరుకుతాయి అనేది అయితే చూసేద్దాం. Let's go. Sir, ఇప్పుడు ఫస్ట్ మాకు ప్లెయిన్ శారీస్ నుంచి మనము
ఆ, మంగళగిరి బేసిక్ మోడల్లో చూపిస్తాను. First the very basic మోడల్లో నేను మీకు ఇక్కడ చూపిస్తాను.
Okay sir.
ఇది వచ్చేటప్పటికి ప్యూర్ మంగళగిరి కాటన్ పట్టు మీద ప్లెయిన్ శారీ అమ్మ.
ఓకే.
ఇది టోటల్ ప్లెయిన్ శారీ.
ఓకే.
వాస్తవంగా చెప్పాలంటే ఈ శారీ మంగళగిరిలో మార్కెట్లోకి ఎస్టాబ్లిష్ అయ్యి మంగళగిరి ప- కా- పట్టు శారీస్ ఎస్టాబ్లిష్ అయిన కొత్తలోది.
ఓకే.
అంటే almost around fifteen years back still running. ఇప్పటికీ దీనికి విపరీతమైన ఫ్యాన్స్ ఉంటారు.
యా, అసలు ఇప్పుడు వచ్చేసరికి అందరూ కూడా plain sari with designer blouse అనేది అయితే వేస్తున్నారు కదా, కాంబినేషన్ లో కూడా ఇప్పుడు బాగా వెళ్తుంది.
digital అవునమ్మా, అవునమ్మా.
యాహ్! సార్, క్వాలిటీ కూడా అసలు చాలా అంటే చాలా బాగుంది సార్.
ఇప్పుడు ఇది
అంటే కొంచెం రఫ్ గా రఫ్నెస్ అనేది లేదు, చాలా సాఫ్ట్ గా ఉంది అండ్ లైట్ వెయిటెడ్ ఉంది.
అదేనమ్మా. హ్యాండ్లూమ్కి అదే మీరు క- మీరు చెప్పిన ఫీల్ ఇదే వస్తుంది.
యా.
హ్యాండ్లూమ్ కన్నది మీకు ఈ సాఫ్ట్ ఫీల్ వస్తుంది.
ఓకే.
అదే మనకి పవర్ లూమ్లో కానీ లేకపోతే ఇమిటేషన్ పట్టు అయితే మనకి ఏంటంటే చీర కొంచెం రఫ్నెస్ ఉంటుంది, బరగ్గా ఉంటుంది.
ఓకే.
అదేంటంటే మనకి ఇంత క్వాలిటీ అనేది ఉండదండి. ఇది వచ్చి ప్యూర్ కాటన్ పట్టు మీదమ్మా, ఒక పోగు పట్టు ఒక పోగు కాటన్ మీద తయారైన చీర.
యా.
ఇక్కడ మంగళగిరి లోకల్లో తయారైన శారీస్.
హ్యాండ్లూమ్ అనేది మనకి తెలియాలి అంటే మీకు కనుక చూసుకుంటే వ్యూవర్స్, ఇక్కడ వచ్చేసరికి మనకి హోల్స్ అనేవి ఉంటాయి అండ్ కింద కూడా కొంచెం మందంగా అనేది అయితే వస్తుంది కదా.
ఇది జములు పోగు పెట్టిన అంటారు, ముద్దంచం.
యా, హ్మ్.
అది స్టిఫ్నెస్ కండి.
ఎస్.
ఇప్పుడు ఇక్కడ ఇది ఈ స్టిఫ్నెస్ అన్నది లేకపోతే పైన నేత అనేది నిలబడదు.
సో హ్మ్. అవును సార్. ఏంటంటే అందరు కూడా ఎవరైనా సరే వచ్చి కొనాలి అనుకుంటే హ్యాండ్లూమ్ అని అన్నారు అనుకోండి, ఫస్ట్ మీరు చూడాల్సింది ఈ ప్లేసెస్లోనే, మీకు చూస్తే అర్థమైపోతుంది.
ఇదే సేమ్ కలర్కి ఇప్పుడు ఏంటంటే మన దగ్గర మంగళగిరిలో వచ్చేటప్పటికి మనం ఈ విధంగా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. ఇది ఎట్లా మనం తయారు చేపిస్తున్నాము.
ఓకే, కాంబినేషన్లో అలాగా
దీని తర్వాత ఇప్పుడు వచ్చేటప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి, ఎస్పెషల్లీ మంగళగిరిలో ఇప్పుడు ఇది ఇవి ఇవి వచ్చి మంగళగిరి జూట్ శారీస్ అమ్మ, వితౌట్ zari బార్డర్లో జూట్ శారీస్.
yeah sir. Okay okay
వీటికి ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందమ్మా.
okay.
ఇది ఇది మీరు చూసేది ఇది పళ్ళు, మనం ఇది వచ్చి Blouse వస్తుంది.
చాలా బాగుంది sir sari. Okay, so violet colour శారీకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్.
taught ఇట్లా వస్తుంది శారీ వచ్చి మనకి ఈ విధంగా టోటల్ జూట్ లైన్స్ వస్తుందండి. ఇది వచ్చి వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందమ్మా.
చాలా బాగుంది సార్.
ఈ Sari వచ్చి పళ్ళు ఇది వస్తుంది.
Okay. అండ్ that two ఏంటంటే ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీస్కి కూడా కట్టుకోవచ్చు.
ఫంక్షన్స్, చిన్న బర్త్డే పార్టీస్ కానీ, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, మూవీస్కి వెళ్ళేటప్పుడు కానీ.
యా, చాలా కంఫర్ట్ గా ఉంటుంది సార్, అసలు కట్టుకున్నట్టు కూడా అనిపిస్తుంది అనమాట. లైట్ వెయిటెడ్ ఉంది.
ఇప్పుడు నేను చూపించే దాంట్లో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. మీకు ఏంటంటే శాంపుల్కి నేను ప్రజెంట్ మీకు ఏంటంటే ఒక్కొక్క ఐటమే చూపిస్తున్నాను. ఒక వన్ ఆర్ టూ కలర్స్ ఇక్కడ నేను కవర్ చూపిస్తున్నాను.
షూర్. సో ఇదే మోడల్స్ లో కనుక మీకు ఇంకా కావాలి అనుకుంటే ఇక్కడ కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి, మనకి కావాల్సిన అన్ని ఉన్నాయి సార్.
ఏంటంటే
అసలు ఒక మోడల్ కి వచ్చి మీరు ఎన్ని కలర్స్ అనేవి మీరు నేర్పిస్తారు సార్?
మ్యాక్సిమం ఒక దాంట్లో వచ్చి మనం చార్ట్ ఎనిమిది నుంచి పన్నెండు పదిహేను కూడా తీయచ్చమ్మా. మనం కళ్ళనేతలు అట్లా తీసుకుంటే మన నెంబర్ ఆఫ్ కలర్స్ చేయొచ్చు దాన్ని. దాంట్లో మనం కలర్ మిక్సింగ్స్ పెట్టి మిక్స్డ్ కలర్స్ పెడితే ఇంకా నెంబర్ కౌంట్ అనేది పెరిగిద్ది.
ఓకే. యా, ఫ్యామిలీ మొత్తానికి ఒకే కలర్ శారీ అనేది అయితే ఇప్పుడు డిజైన్ చేసుకున్నారు. అండ్ that ఇప్పుడు ప్రెసెంట్ యా కూడా మీరు చేస్తారా సార్?
కస్టమైజ్ చేపిస్తామా? చేస్తామా. అసలు మాకు అది రెగ్యులర్గా వస్తుంటుంది.
ఓకే, ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ మీరు.
అయితే ప్రయర్ ముందే ఆర్డర్ పెట్టాలి. అప్పటికప్పుడు వచ్చి అడిగితే మేమేం చేయలేము, కానీ ఉంటే ఇవ్వగలం.
ఓకే, ఒక వన్ మంత్. ఓకే.
ఒకప్పుడు లేనప్పుడు ఏంటంటే మీరు ముందుగానే వచ్చి మాకు ఈ ఐటము మాకు కావాలి అంటే మేము వాళ్ళు ఇచ్చిన టైం బట్టి ఆ టైం ఫ్రేమ్లో మనకు అయిపోతే చేయగలమంటే మ్యానుఫ్యాక్చర్ చేయించిస్తాము
యా, సో ఒక ఒక వన్ మంత్ ముందే చెప్తే బెటర్ ఆప్షన్, మీరు ఇంకా ప్రశాంతంగా పీస్ఫుల్ గా చేసిస్తారు.
అన్న. అంతేనమ్మా. ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు మీకు చూపించింది ఈ సింగిల్ లైన్ జూట్ శారీ అండి.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి మీకు టూ కలర్స్ జూట్లో వస్తుంది. ఒకటి పెద్దది, ఒకటి చిన్న లైన్ మీద జూట్ చేస్తాము.
ఓకే. ఓకే, ఇందులోనే వేరే కాం యా.
దీంట్లో చిన్న కొంచెం చిన్న మోడిఫికేషన్ అండి, ఈ శారీలోనే చిన్న మోడిఫికేషన్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనకి small border.
Next Mangalagiri small border అండి.
Yeah
ఇది యాభై కొలుకులు నిజాం బార్డర్ అంటారు, టెంపుల్ బార్డర్ అంటారు. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతుంది శారీ అండి ఇది.
yeah yeah sir, ఇప్పుడు ఎవరిని చూసినా కూడా అందరూ పెద్ద వాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లలైనా సరే ఎవరైనా కూడా చిన్న బార్డర్స్ లో యూనిక్ గా కడుతున్నారు కదా సార్. అండ్ that దానికి అవును సార్.
ఇది యంగ్స్టర్స్ బాగా లైక్ చేస్తున్నారమ్మా.
అండ్ దీనికి వచ్చేసరికి ఏంటంటే మొత్తం ప్లెయిన్ శారీ అయిపోయేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కత్లో వస్తుంది మనకి డిజైనర్.
దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
యాహ్! ఇప్పుడొచ్చేసరికి అందరూ రన్నింగ్ బ్లౌజ్ కన్నా కూడా మనకి ఇలా డిజైనర్ బ్లౌజెస్‌ని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా సార్.
పళ్ళు దీనికి పెన్ కలంకారీ అని, ఇట్లా మంగళగిరి డిజిటల్ ప్రింటెడ్ అని కానీ ఇట్లా మ్యాచెస్ తీసుకుంటున్నారు.
కాంట్రాస్ట్. యాహ్! ఓకే.
దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ఇందాక మీరు అడిగారు చూసారా, నెంబర్ ఆఫ్ కలర్స్ మీకు కావాలంటే తయారు చేసిస్తారన్నది, ఈ దీంట్లో అయితే బాగా అడుగుతున్నారండి.
ఎన్ని కావాలని ప్లెయిన్ శారీస్‌లో వచ్చేసరికి మాకు సో, ఈ బ్లాక్ ఉంది కదా! ఈ బ్లాక్ వచ్చేసరికి ఇరవై మెంబర్స్ ఉంటే ఇరవై మెంబర్స్‌కి, ముప్పై మెంబర్స్ ఉంటే ముప్పై మెంబర్స్‌కి సేమ్ శారీస్ అన్నమాట.
ఉమ్, ఇప్పుడు ఇన్స్టిట్యూషన్స్లో మనకి ఏదైనా ఫంక్షన్స్ జరుగుతున్నా, లైక్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, లేదంటే వేరే కిట్టి పార్టీస్ చేసుకుంటున్న వాళ్ళు కూడా ఈ శారీస్ని ఏంటంటే కలర్స్ ఒకటే కలర్ వాళ్ళు ఎంచుకొని దానికి Blouses మన చేత సెలెక్ట్ చేయించుకుంటే మనకి ప్రయర్ ఆర్డర్స్ చేయించి పెడుతున్నాము.
Yeah! Colour combination.
దీంట్లో రెడ్ వస్తుందమ్మా. ఇట్లా దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుందండి. పిచ్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇది మంగళగిరి పట్టు మీద ఇక్కత్ బార్డర్ వస్తుందమ్మా. ఇది వచ్చి Missing check sari.
Okay. Okay.
ఇప్పుడు ఇది కూడా యంగ్స్టర్స్ బాగా లైక్ చేస్తున్నారు.
అవును సార్. ఇప్పుడు అందరూ కూడా ఇలాంటివి బాగా ఇంట్రెస్ట్.
ఇది ఇది కూడా పెట్టుబడులకు కానీ వాటికి కానీ ఏంటంటే మనకి ఇది ప్రైస్ అనేది చాలా రీజనబుల్గా ఉంటుంది, అఫోర్డబుల్. ఇప్పుడు మనం ఎవరికైనా పెట్టుబడులకి మా మంగళగిరి ఐటమే పెట్టాలి అనుకున్న వాళ్ళకి ఈ శారీస్ అనేది చాలా Best option.
యాహ్! సో, ఇది బెస్ట్ ఆప్షన్.
పళ్ళు ఇది బ్లౌజ్ వస్తుందండి.
చాలా బావుంది సార్.
పళ్ళు మనకి ఏ విధంగా ఇక్కత్ వచ్చిందో బ్లౌజ్ కూడా మనకి అదే స్టైల్లో వస్తుంది సేమ్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ప్లెయిన్ పైన ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్లో మనకి ఇది టెంపుల్ బార్డర్ అంటారు, బెంటెక్స్ బార్డర్ అంటారు.
శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుందా సార్? టెం ఓకే.
దీనికి కూడా మనకి బార్డర్లు ఇట్లా కవర్ అవుతుంది. పళ్ళు బ్లౌజ్ బార్డర్ అనేది మనకి ఈ విధంగా వస్తుందండి. శారీ ఇట్లా వస్తుంది.
ఓకే సార్. చాలా బావుంది సార్. ఈ శారీ కూడా అసలు కలర్ కాంబినేషన్స్ అయితే అసలు it's excellent అన్నమాట. అసలు చెప్పేదే లేదు.
ప్లస్ ఇంకోటి బాగా లైట్ వెయిట్ అండి, మంచి లైట్ వెయిటెడ్ శారీస్.
యాహ్! సార్. అదే సార్, నేను ఇలా పట్టుకుంటేనే నాకు అర్థమవుతుంది. అసలు పేపర్ లాగా ఉంది సార్ అసలు శారీ కూడా. చాలా అంటే చాలా బావుంది.
మనకి లైట్ వెయిట్ అయినంత మాత్రం క్వాలిటీ తగ్గదండి.
యాహ్!
క్వాలిటీ అనేది బెస్ట్ క్వాలిటీ ఇస్తాము. దీంట్లో కూడా మనకి దగ్గర దాపు ఒక ఫిఫ్టీన్ కలర్స్ అట్లా ఉంటాయండి మనకి.
ఓకే. సార్ ఇప్పుడొచ్చేసరికి మేము ఒకవేళ మాకొక శారీ కావాలి. మాకు ఈ మోడల్‌లో కావాలి, ఈ కలర్‌లో కావాలి, ఈ డిజైన్‌లో కావాలి అంటే మీరు చేయిస్తారా సార్? డిజైన్ చేయిస్తారా?
అంటే అది మన మొగ్గ మీద మనం చే తయారు చేయగలిగింది అయితే చేపిస్తాం.
సార్ ఇప్పుడొచ్చేసరికి మనకి నెక్స్ట్ కమింగ్ దివాళీ వస్తుంది కదా సార్. దివాళీ కోసం మన లేడీస్ అందరికీ ఏ- ఏమన్నా కొత్త యూనిక్ మోడల్స్‌లో శారీస్ ఏమన్నా డిజైన్ చేస్తారా? ఏదైనా ఆఫర్స్ పెట్టారా?
దివాళీకి మనం కొత్త మోడల్స్ అనేది లాంచ్ చేసామమ్మా.
ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు మీకు చూపించే ఈ ఐటమ్ వచ్చి దివాళీకి మనం తయారు చేయించిన ఐటమేనమ్మా.
ఓకే. సూపర్ ఉంది సార్ అసలైతే శారీ.
ఈ ఐటమ్ కూడా దివాళీకి మనం తయారు చేయించిన ఐటమేనండి.
యాహ్!
ఇది కానీ ఇది ఇవి కానీ లేటెస్ట్ అమ్మా, చాలా లేటెస్ట్ ఐటము.
ఓకే. ఓకే.
దీంట్లో
దివాళీకి మా లేడీస్ అందరి కోసం యూనిక్‌గా డిజైన్ చేసిన ఈ మోడల్స్ అన్నమాట. ప్యాటర్న్స్ కూడా చూసారు కదా! అసలు ఎక్సలెంట్‌గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ అసలు చెప్పడానికి అసలు నాకు మాటలు రావట్లేదు. శారీస్‌ని చూస్తే అంత హ్యాపీనెస్ వస్తుందన్నమాట. లేడీస్ అందరికీ శారీస్‌ని చూడంగానే ఒక టైప్ ఆఫ్ ఫీల్ వచ్చేస్తది. ఆ ఫీల్ అయితే ఇక్కడ ఏదో ఒక థ్రిల్ లాగా ఫీల్ అవుతున్నాను అనమాట. అంత చక్కగా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. ఇప్పుడు వచ్చేసరికి మాకు ఆఫర్స్ ఏం పెట్టారు దివాళీకి? మా లేడీస్ అందరూ వెయిటింగ్ సార్, అసలు ఎప్పుడెప్పుడు ఫెస్టివల్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఆఫర్స్ పెడతారా, వెళ్ళి తీసుకుందామా అన్న మూమెంట్ లోనే ఉంటాము కదా.
యాక్చువల్గా మనం దివాళీ ఆఫర్ అన్నది టెన్ డేస్ బిఫోరే స్టార్ట్ చేస్తాము.
ఓకే.
మనం twenty to twenty five percent అన్నది డిస్కౌంట్గా ఇస్తున్నాము. అది Depends upon the model మీద అది మనం డిస్కౌంట్ అన్నది ఇస్తాము.
Okay. ఓకే.
ఇప్పుడు ఇప్పుడైతే ఈ డిస్కౌంట్ అన్నది మనం గత పది రోజుల నుంచి పెట్టాము.
Yeah.
Next ఏంటంటే మనం ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ దివాళీ ఈ Discount అనేది కంటిన్యూ చేస్తామమ్మా.
Okay. వావ్, ఇంకేంటి అసలు మా లేడీస్ అందరికి పండగే పండగే సార్. అయితే ఇప్పుడు వచ్చేసరికి శారీ మోడల్ ని బట్టి కూడా మనకి ప్రైజెస్ అయితే ఉన్నాయి అన్నమాట. డిస్కౌంట్ కూడా అంతే ఉంది. ట్వంటీ టూ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు కూడా డిస్కౌంట్ అన్నది మనకి ఈ మంత్ ఎండ్ వరకు అయితే రన్ అవుతుంది. ఆలస్యం చేయకుండా ఫాస్ట్ గా వచ్చేసారు.
పాత ఐటమ్ మీద ఇవ్వట్లేదమ్మా, కొత్త ఐటమ్ మీద డిస్కౌంట్ ఇద్దాం.
ఇప్పుడు ఏదైతే దివాళీ స్పెషల్ గా డిజైన్ చేయించిన శారీస్ ఉన్నాయో ఆ శారీస్ మీద అయితే మనకి ట్వంటీ టూ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు అయితే మనకి డిస్కౌంట్ నడుస్తుంది.
ఇప్పుడు వచ్చి నెక్స్ట్ వచ్చి ఇది కొంచెం సేమ్ ఇదే క్వాలిటీలో కాంట్రాస్ట్లో వస్తుందమ్మా. సిల్వర్ ఇది ఇప్పుడు దా మీకు మనం సిల్వర్ జరీ చూపించాం కదా, ఇది గోల్డ్ జరీలో వస్తుంది.
Okay. Okay.
ఇట్లా వస్తుంది. బార్డర్ అనేది గోల్డ్ జరీ వచ్చింది.
Yeah.
Sari అంతా అంటే ఎందుకంటే మనకి బోర్స్ బుట్ట వచ్చిందమ్మా, కుట్టు బుట్ట వచ్చింది.
Yeah sir, ఇప్పుడు యూనిక్ గా ట్రెండ్ గా నడుస్తున్న బూటీస్ ఇవన్నీ కూడా.
దీనికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందమ్మా.
వావ్, పళ్ళు చాలా బాగుంది సార్.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందమ్మా.
యా,
ఇదిగోండి, దీనికి వచ్చి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
దానికి కూడా మనకి కంచి బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
ఓకే.
శారీ కలర్ వచ్చి ఇది ఇస్తుంది. దీంట్లో కూడా మనకి ప్రజెంట్ ఇది ఇప్పుడు ఇది కూడా మనకి దివాళీకి లాంచ్ చేసిన కొత్త ప్యాటర్న్ అమ్మా.
ఓకే.
దీని మీద కూడా మనం ట్వంటీ ఇస్త ఇస్తానమ్మా.
డిస్కౌంట్ అన్నది నడుస్తుంది.
ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండ్ అవుతున్నటువంటి మోడల్ అమ్మ. ఇది కూడా సిల్వర్లో ముద్దంచు బార్డర్ అంటారు, లేదంటే One fifty.
Yeah.
ఇది వచ్చి మనకి రెండు వందల కొలుకుల బార్డర్, టెంపుల్ బార్డర్ అంటారండి.
Okay sir.
ఇది వచ్చి పోల్కా బుట్ట అంటారమ్మా.
ఓకే.
ఇది కొంతమంది మనకి దీన్నే వచ్చి పోల్కా బుట్ట అంటారు, బిందీ బుట్ట అంటారు, రకరకాలుగా పిలుస్తుంటారు, రుద్రాక్ష బుట్ట అంటారు.
Okay. Okay.
దీనికి కూడా మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది.
Wow, బాగుంది సార్.
ఇది ట్రెడిషనల్ మంగళగిరి ట్రెడిషనల్ బార్డర్ అమ్మా.
మంగళగిరి అంటే మనందరికీ గుర్తొచ్చేది ఏంటి? హ్యాండ్లూమ్స్. ఆ హ్యాండ్లూమ్స్ లోనే మన వచ్చేసరికి తమ్మిశెట్టి వైష్ణవి అసలు హ్యాండ్లూమ్స్ లో అసలు అద్భుతమైన కలెక్షన్ అయితే ఉందండి. అసలు నిజంగా పెట్టింది పేరు అన్నట్టయితే వీళ్ళు ఇక్కడ కలెక్షన్ ని డిజైన్ చేస్తున్నారు.
మర్చిపోయే ఐటమ్ వచ్చి మంగళగిరిలో విపరీతమైన ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇవి వచ్చి డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అమ్మా.
ఎస్. యా.
ఇది వచ్చి మనం ప్యూర్ కాటన్ పట్టు మీద వేస్తున్న ప్రింట్స్ అండి. శారీ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా వస్తుందమ్మా.
ఇప్పుడు మనం చూసింది ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి.
యాహ్!
బ్లౌజ్ ఇది వస్తుందండి. బ్లౌజ్కి కూడా మనం ప్రింట్ ఇస్తాము. అంటే కొన్ని శారీస్కి బ్లౌజ్ ప్రింట్స్ వస్తాయి, కొన్నిటికి రావు. డిపెండ్స్ అపాన్ ఇక్కడ ప్రింట్ని బట్టి వస్తుంది అమ్మ అది.
ప్యాటర్న్‌ని బట్టి. Yeah!
All over prints, floral prints అట్లా వస్తే బ్లౌజెస్ అన్న ప్లెయిన్గా ఇస్తాము. ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ కానీ ఇట్లా వస్తే దీనికి ఏంటంటే మన బ్లౌజెస్ కూడా మనం ఈ విధంగా ప్రింట్ అవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి ఈ ప్రింట్ వచ్చేటప్పటికి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి జంగిల్ థీమ్ ప్రింట్ అండి.
Yes sir. ఇప్పుడొచ్చేసరికి మనకి యూనిక్‌గా ఎక్కువ రన్ అవుతున్న ప్రింట్స్ సార్ ఇవన్నీ కూడా.
అవునమ్మా, ఇవి జంగిల్ థీమ్ అని ఇది యంగ్స్టర్స్ ఏంటి పెద్దవాళ్ళు ఏంటి అందరూ లైక్ చేస్తారు.
అసలు వయసుతో సంబంధం లేకుండా కడుతున్నారు సార్.
లేదమ్మా,
అసలు హ్యాండ్లూమ్ శారీస్ అనంగాల్నే చిన్న పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లలకొచ్చి మనకి లంగా జాకెట్లు కానీ, ఫ్రాక్స్ కానీ అక్కడ నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా కట్టుకునే శారీస్ వరకు కూడా అందరూ కూడా వాడేస్తున్నారనమాట.
ఇది ఒక ప్రింట్ వస్తుందమ్మా. ఇట్లా మన దగ్గర నెంబర్ ఆఫ్ ప్రింట్స్ అండి. ఒకటానికి ఇప్పుడు ఈ జంగిల్ థీమ్లోనే వచ్చేటప్పటికి మన దగ్గర ఒక టెన్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
యాహ్!
దీంట్లో వచ్చి ఒక ఫైవ్ కలర్స్ ఉన్నది ఉంటాయి.
సో, ఈ ఓ
ఈ విధంగా ఇది వచ్చేటప్పటికి మనకి పిచ్వాయి ప్రింట్ వస్తుందమ్మా.
Okay sir.
ఇట్లా మనకి ఒకటని కాదమ్మా, జంగిల్ థీమ్లో కానీ ఈ విధంగా కానీ కలంకారీలో ప్రింట్స్ కానీ డిజిటల్ ప్రింట్స్లో మనకి రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే డిజిటల్ ప్రింట్స్లో మనం చెప్పుకోవాల్సింది త్రీ టైప్స్ ఆఫ్ బార్డర్స్ అండి.
ఓకే.
ఇది చిన్న బార్డర్ అంటారండి, యాభై కొలుకులు నిజాం బార్డర్లో.
యాహ్!
ఇదో ఇదొక బార్డర్ మీద మనం ప్రింట్ వేపిస్తాము.
హ్మ్. ఓకే.
కొంతమంది కొంచెం పెద్ద బార్డర్ అట్లా కావాలనుకున్న వాళ్ళు ఇదిగోండి
బోర్డర్స్ అనేవి కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
చేంజ్ అవుతుంటుంది. సేమ్ ప్రింట్ కాకపోతే క్వాలిటీ ఏం మారదు, ప్రింట్
యాహ్! యాహ్! జస్ట్ ఒక బోర్డర్స్ మాత్రమే చేంజ్ అవుతాయి.
బార్డర్స్ అనేది చేంజ్ అవుతుంది.
యాహ్! నార్మల్ శారీస్‌లో కూడా మనకి స్మాల్ బోర్డర్, బిగ్ బోర్డర్ అని ఎలా అయితే ఉంటుందో ఇదే కాంబినేషన్స్‌లో ఇందులో కూడా అలానే ఉంటాయండి.
అవునమ్మా, ఇదిగోండి దీంట్లో కూడా మనకి ఈ విధంగా వస్తుంది,
యాహ్! శారీ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్‌గా ఉంది సార్ అసలు.
ఫాలింగ్ స్టైల్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి ఇది ఈ విధంగా ఫ్లోరల్ వస్తుంది. దీంట్లోనే మనకు వచ్చి ఇది జకాట్ బోర్డర్ వస్తుందమ్మా.
ఓకే.
ఇది ఫ్లోరల్లో వస్తుంది.
యాహ్! సార్. చూసారు కదా ఫ్రెండ్స్? అన్నీ అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి ఫ్రెండ్స్. అమ్మో! అసలు ఎంత అద్భుతమైన డిజైన్స్ ఇవన్నీ కూడా. అసలు శారీస్ కలెక్షన్ కూడా అలానే ఉంది. అండ్ క్వాలిటీ వైస్ కూడా అలానే ఉందన్నమాట. ఎందుకంటే నేను ఇక్కడ దగ్గరుండి చూస్తున్నాను, దీన్ని ఫీల్ అవుతున్నాను కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. అసలు చాలా అంటే చాలా బాగుంది.
ఇది వచ్చి అన్నిటికంటే ఇప్పుడు తయారయ్యే అన్నింటిలో బార్డర్స్లో కల్లా బిగ్ బార్డర్లోనమ్మా ఇట్లా వస్తాయి.
ఓకే సార్.
దీంట్లో కూడా మనకి ఏంటంటే దీంట్లో ఏ రోజు వచ్చినా కానీ ఏ బార్డర్లో వచ్చినా కానీ మనం ఏదైనా ఆ రోజుకి మనం ఏ రోజైనా హండ్రెడ్ శారీస్ అనేది మన స్పాట్లో చూపించగలమమ్మా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను చూపించే ప్రతి ఐటెం కూడా మీకు మనం ఇక్కడ రిటైల్లోనూ అమ్ముతాము, హోల్సేల్ కూడా మనకు ఆ విధంగానే హోల్సేల్ సపోర్ట్ సపోర్ట్ కూడా మనకు ఉందమ్మా.
ఓకే. సో, ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే రీటైల్ అండ్ హోల్‌సేల్ రెండు కూడా రన్ అవుతుంది.
అవునమ్మా, మన దగ్గర ఏంటంటే హోల్సేలర్స్లో మనకి ఎక్కువగా రీసెలర్స్ ఇళ్లలో వ్యాపారం చేసుకునే ఆడవాళ్ళకి కూడా మనం ఎక్కువగా బాగా సపోర్ట్ చేస్తూ ఉంటామండి.
యాహ్! హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు మాకు ఎక్కువగా మాకు వాళ్ళు మాకు సపోర్ట్ ఉంది, మేము వాళ్ళకి ఆ విధంగా సపోర్ట్ ఇస్తాం. యాక్చువల్గా మా షాప్ కొంచెం ఎస్టాబ్లిష్ అవ్వడానికి కూడా అలాంటి లేడీస్ వల్ల కూడా మేము చాలా వరకు ఎస్టాబ్లిష్ అయ్యామండి.
ఓకే.
పిచ్చిబై ఐటమ్ వచ్చి ఇది మంగళగిరి పట్టులో జాకాట్ పేటమ్మ, కంచి బార్డర్ శారీస్ అంటారు.
ఓకే.
మంగళగిరి పట్టు కంచి బార్డర్ శారీస్ అంటారు.
ఓకే. యాహ్!
ఇవైతే మంగళగిరికి ఒక ఫేమ్ తెచ్చిన బార్డర్ శారీస్ అమ్మ ఇవి.
డిజైన్ కూడా అసలు ఎక్కడ మనకి గజిబిజి గందరగోళంగా లేకుండా అసలు చాలా క్లియర్‌గా ఇక్కడ కనిపిస్తుంది. ఏనుగులు కానీ, ఆ నెమలి కానీ ప్రాపర్‌గా వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్‌గా వస్తుంది సార్.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందమ్మా. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
శారీ
సో, శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్‌గా వస్తుంది.
ఇది పళ్ళు వస్తుందమ్మా. శారీకి ఇది పళ్ళు వస్తుంది.
యాహ్! చాలా బాగుంది సార్. అసలు చాలా హై లుక్ వస్తుంది. అండ్ that ఈ కలర్స్ కూడా చాలా యూనిక్‌గా బాగుంటుంది.
దీని బ్లౌజ్ అమ్మా ఇది. ఈ శారీకి వచ్చి మనకి ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చి మనకి బార్డర్ వస్తుందండి.
యాహ్!
ఇది ప్యూర్లో వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. సార్, ఇందులో వచ్చేసరికి మనకి ఎన్ని కలర్స్ అవైలబుల్‌గా ఉన్నాయి సార్ మన దగ్గర?
దీంట్లో మనకి వచ్చి ఏ రోజు ఏ రోజు వచ్చినా మన షాప్లో ఈ శారీస్ వచ్చి మన దగ్గర ట్వంటీ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే. మోడల్ ఏదైతే ఉందో ఆ మోడల్‌కి సంబంధించి ట్వంటీ కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయి.
మినిమం ట్వంటీ ఉంటాయండి.
యాహ్!
ఒక్కోసారి ఇంకా కూడా ఉంటాయి.
ప్రతి శారీకి ట్వంటీ ఉంటాయా సార్? ట్వంటీ కలర్స్ అనేవి mostly?
అంటే depends Upon the pattern అమ్మా.
ఓకే.
కొన్నిటికి అన్ని కొన్ని
ఒక ప్యాటర్న్‌ని బట్టి మనకి ఇన్ని కలర్ కాంబినేషన్స్ అనేవి.
కలర్స్. మంగళగిరి ప్యూర్లో అయితే మనం కలర్స్ అనేది ఎక్కువ ఇవ్వగలమండి.
ఓకే.
ప్యూర్ క్వాలిటీలో మనం ఏదైతే చెప్తున్నామో దాంట్లో ఏంటంటే కలర్ ఆప్షన్ అనేది మీకు చాలా ఎక్కువ వచ్చింది.
హ్మ్. ఓకే.
అండ్ కలర్ డెప్త్ కూడా ప్యూర్లో వచ్చినంత డెప్త్ మనకి వేరే దాంట్లో రాదు.
యాహ్! సార్. అవును సార్. ఇది ఎందుకు అంటే మన చేత్తో మనం స్వయంగా నేసుకునేది కాబట్టి మనకేంటంటే కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా మనకి నచ్చినన్ని మనం చేసుకోవచ్చు.
ప్యూర్లోనే మనం ఆ డెప్త్ తీయగలం కలర్ని. అవునమ్మా. ఇప్పుడు చూడండి, ఈ ఇది కూడా సేమ్ ఇదే టైప్ సార్, ఇదే బార్డర్లోది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈ ఆరెంజ్ అనేది బాగా ట్రెండింగ్.
అవును సార్.
ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే ఒక్కొక్క year year of the colour అంటారు. అట్లా వచ్చి ఇప్పుడు ఆరెంజ్, లాస్ట్ ఇయర్ లావెండర్ అట్లా ఉంది, అంతకుముందు Bottle green అట్లా.
అవును సార్. అందులో ఇప్పుడు ప్రెజెంట్ ఆరెంజ్ ఎక్కువ హై ఎండ్‌లో ఉంది. Yes sir. Yeah!
ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఆరెంజ్ అనేది బాగా మూవ్ అవుతున్న కలర్ అండి. కస్టమర్స్ వచ్చి బాగా అడుగుతున్న కలర్ కూడా ఆరెంజ్, బాగా ప్రజెంట్ బాగా రన్ అవుతున్న కలర్ అండి.
Orange. Yes. అవును.
దీని తర్వాత మీకు వచ్చి నెక్స్ట్ నేను చూపించే ఐటమ్ వచ్చి మీకు ఇది రుద్రాక్ష బార్డర్ అండి.
ఓకే.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను మీకు చూపించిన ఈ రెండు బార్డర్ శారీస్ అండి, యంగ్స్టర్స్ ఇవి లెహంగాస్ కూడా యూస్ చేస్తున్నారమ్మా.
అవును సార్. ఇప్పుడు ఇదొచ్చేసరికి ఏంటంటే మనము శారీస్ కొంతమంది శారీస్ కట్టుకోలేని వాళ్ళొచ్చి శారీస్‌ని తీసుకొని హాఫ్ శారీస్‌గా డిజైన్స్ చేసుకోవడమో, లేకపోతే లెహెంగా క్రాప్ టాప్స్‌గా డిజైన్ చేసుకోవడమో అన్నది చేస్తున్నారు.
అవునమ్మా.
యాహ్!
ఇప్పుడు ఈ బార్డర్ ఒకటి, ఇప్పుడు నేను చూపించిన ఈ టెన్ లైన్స్ రుద్రాక్ష బార్డర్ అంటామమ్మా.
Big borders.
ఇట్లా ఈ ఈ- ఈ బార్డర్స్ అన్నది
Yeah! ఈ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్‌కి ఒక స్పెషల్ ఉందండి. మనం శారీస్‌ని శారీస్‌గానే కట్టుకోనవసరం లేదు. మనకి నచ్చినట్టుగా మనం టాప్స్‌గా డిజైన్ చేసుకోవచ్చు. లేకపోతే పట్టు లంగాస్‌గా గానీ, హాఫ్ శారీస్‌గా గానీ, క్రాప్ టాప్స్‌గా కానీ మనకి నచ్చినన్ని మోడల్స్‌లో డిజైన్ చేసుకోవచ్చు. ఇంక్లూడింగ్ వెస్టర్న్ వేర్ ఫ్రాక్స్ కింద కూడా డిజైన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవేనమ్మా ఈ శారీస్ మనకి హైదరాబాద్ కానీ ఇప్పుడు చెన్నైలో కానీ బొటిక్స్ వాళ్ళు మంగళగిరి శారీస్ని తీసుకొని వాళ్ళు యాజ్ పర్ కస్టమర్ కస్ట్ వాళ్ళకి ఎట్లా రిక్వైర్మెంట్ ఉందో ఆ విధంగా కస్టమైజ్ చేసిస్తుంటారు.
యాహ్! అవును సార్. యెస్. యాహ్!
ఇవి బాగా
కొన్ని హ్యాండ్లూమ్స్‌కొచ్చేసరికి మా వాళ్ళే ఓన్‌గా డిజైన్ చేస్తున్నారు కదా సార్.
అవునమ్మా.
సార్ వాళ్ళు కూడా అదే ప్లాన్‌లో ఉన్నారని నాకు అనిపిస్తుందన్నమాట. నెక్స్ట్ మీరు అది కూడా చేస్తారు.
అంటే ఇప్పుడు చేస్తామండి. అంటే మాకు ఎవరైనా అట్లా కస్టమైజ్ అడిగితే మేము చేయగలిగినంత వరకు మేము చేస్తాము.
యాహ్! యాహ్! ఓకే. ఆప్షన్ కూడా ఉందంట. ఇంకెందుకు ఫ్రెండ్స్ లేట్, వచ్చేసేయండి ఫాస్ట్‌గా.
ఇది- ఇది దీంట్లోనే ఇది ఒక కలర్, మెరూన్ కలర్ మీద మీకు ఇదే Ten lines రుద్రాక్ష పోవటం మీద వస్తుందమ్మా.
Yeah! ఓకే.
దీంట్లో కూడా మనకి ట్వంటీ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటుందమ్మా. minimum Twenty colours అనేది మనకి ఎప్పుడు ఏ రోజు షాప్ విజిట్ చేసినా కస్టమర్స్కి ట్వంటీ కలర్స్ అనేది చూపిస్తుంది.
Okay sir. Yeah! Twenty four by seven ఎప్పుడొచ్చినా సరే మనకి ఇక్కడ వచ్చేసరికి ఒక్కొక్క శారీ మోడల్ ట్వంటీ కలర్స్ అవైలబుల్‌గా ఉన్నాయంటండి. చూసారు కదండీ! శారీ కూడా అసలు చాలా అంటే చాలా లైట్ వెయిటెడ్‌గా అండ్ చాలా యూనిక్‌గా ఉంది. ఇదొచ్చేసరికి మనకి చిన్న వాళ్ళే కాదు పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చనమాట. అసలు ఏజ్‌తో సంబంధం అయితే లేదు. Thank you sir. Thank you so much.
Thank you అమ్మా.
నాకసలు ఇంత అద్భుతమైన కలెక్షన్‌ని చూపించారు. And thank you sir. I am so happy అన్నమాట. ఇవాళ మీ వల్ల నేను ఇన్ని మోడల్స్ ఉన్నాయి, ఇన్ని డిజైన్స్ అనేసి అయితే తెలుసుకున్నాను. యాహ్!
Thank you అమ్మా.
అండ్ చాలా చక్కగా ఓపికగా వచ్చిన దగ్గర నుంచి రిసీవింగ్ కానీ, అసలు మాట్లాడే విధానం కానీ, చాలా చక్కగా ఒక ఫ్యామిలీ మెంబర్‌తో మాట్లాడిన ఫీల్‌తోనే మాట్లాడారు సార్. అంటే ఏదో కస్టమర్ వచ్చారు చూపించాలి అన్న రీతిలో అయితే లేదు. చక్కగా ఒక మన ఇంట్లో మనిషి వచ్చినప్పుడు మనం ఎలా అయితే ప్రశాంతంగా, పీస్‌ఫుల్‌గా వాళ్ళకి ఎంతో హ్యాపీగా, ఇష్టంగా చూపిస్తామో అదే రీతిలో అనిపించింది సార్.
ఏ కస్టమర్ అయినా మాత్రం హోల్ హార్టెడ్గా రిసీవ్ చేసుకుంటామండి. ఆ ఆ పేరైతే మా బాగా ఉంది.
Yeah! Yes sir.
కస్టమర్ని విసుక్కోవడం కానీ అట్లా ఉండదు. కొనకపోయినా బాధపడం, వాళ్ళు చూసి వెళ్ళిపోయినా మాకు అదో సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
Yes.
కస్టమర్ని విసుక్కోవడం కానీ కస్టమర్ని తక్కువ చేయటం కానీ ఎప్పుడు ఉండదు.
అవును.
మేము ఈ స్టేజ్కి ఇట్లా వచ్చామంటే దానికి కారణం కస్టమర్సేనమ్మా.
Thank you sir. Thank you so much.
Thank you అమ్మా.
ఇంత యూనిక్‌గా మోడల్స్ అనేవి మీరు అసలు ఎలా డిజైన్ చేస్తున్నారు? అసలు ఇంత థాట్స్ మీరు ఎలా మేడం?
అంటే రెగ్యులర్‌గా వచ్చే మంగళగిరి పట్టు మోడల్స్ కాకుండా ఇప్పుడు యూత్ కూడా ఏందంటే మంగళగిరి వేసుకోవాలంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మనం తీసుకురావాలి. దానికి తగ్గట్టు ఏందంటే మన ఓన్ ఫ్యాబ్రిక్ మీద డిఫరెంట్ డిఫరెంట్‌గా డిజిటల్ ప్రింట్స్ వేయించడం గానీ, యాప్లిక్ వర్క్స్ కానీ, ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ ఇలా చేసామంటే ఏందంటే ఇంకా ఫార్టీ బిలో ఆహ్, యంగ్‌స్టర్స్ కానీ థర్టీ, ట్వంటీ ఫైవ్ పిల్లలు కానీ వేసుకోవడానికి బాగా లైక్ చేస్తారనమాట. మన మంగళగిరి ఫ్యాబ్రిక్ మీద ఇన్నోవేటివ్‌గా ఇలా డిజైన్ చేయడానికి ట్రై చేస్తుంటాం అనమాట అంతే.
గ్రేట్ థింగ్ మేడం అసలు. అసలు ఒక్కొక్క కలెక్షన్ అయితే అసలు మైండ్ బ్లోయింగ్ మేడం. మంగళగిరి మొత్తంలో కూడా నాకు యూనిక్ కలెక్షన్ ఇక్కడ కనిపించింది. Thank you.
Thank you అండి. Thank you so much.
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటామండి.
Yeah!
ఇక్కడనే కాదు, ఏ మోడల్ వచ్చినా కానీ మార్కెట్లో ఈ మార్క్ ఇది ఎస్టాబ్లిష్ అవుతుందంటే మేము ఆ విధంగానే మార్కెట్కి తగ్గట్టుగానే దానికి అనుగుణంగానే మేము అప్డేట్ అవుతూ ఉంటాము.
Yeah!
ఏ రోజు ఏ కస్టమర్ ఎప్పుడు వచ్చినా కస్టమర్ మా దగ్గర ఇది లేదు అని అని అనిపించుకోమండి. అంత అప్డేట్లోనే ఉంటాము.
Okay. సో, మనం ఏది అడిగితే అది ఇన్‌స్టంట్‌గా తీసిచ్చే రీతిలో ఉన్నారనమాట వీళ్ళు. చూసారు కదా ఫ్రెండ్స్, అసలు ఎంత అద్భుతమైన కలెక్షన్స్ అసలు.
చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ బిగ్ బోర్డర్స్ కానీ, ప్లెయిన్స్ కానీ, కట్ వర్క్స్ కానీ అన్నీ కూడా అన్నీ ఒకే ప్లేస్లో దొరుకుతున్నాయి అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్గా వచ్చేసాయండి.
అండ్ వన్ మోర్ థింగ్, ఒక్కసారి మా స్టాఫ్ని కూడా మేము ఇంట్రడ్యూస్ చేస్తానండి.
Sure sure definitely sir, I'm waiting అనమాట.
రామ్, వీళ్ళు మా స్టాఫ్.
ఓకే.
మాకు ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు మాకంటే అప్డేట్లో ఉంటారండి.
<laughs> ఓకే.
ఎందుకంటే కస్టమర్స్తో రెగ్యులర్గా నేను, మా మిస్సెస్ వీళ్ళు రెగ్యులర్గా కస్టమర్స్ ఇంటరాక్ట్ అవుతుంటారు. వాళ్ళు ఏదైనా కొత్త మోడల్ వచ్చినా కానీ మాకు ఇదిగో ఈ మోడల్ వచ్చిందంటన్నా అని చెప్తాం కానీ మాకు అప్పటికప్పుడు అవేర్నెస్ ఇస్తూ మాకు బాగా బాగా బ్యాక్ బోన్ లాగా ఉంటారు.
ఓకే. ఇలాగా ఇంత కష్టంగా ఉండే వర్కర్స్ దొరకడం కూడా చాలా గ్రేట్ అన్నమాట.